మన గవర్నమె ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ప్రతి సంవత్సరం ఎకరానికి పన్నెండు వేలు గవర్నమెంట్ ఇంతకు పదివేలు సంవత్సరానికి పదివేలు ఇచ్చేది ఇప్పుడు పన్నెండు వేలకు పెంచింది దీంట్లో భాగంగా వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు సహాయాన్ని ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది ఈ నెల పదహారో తారీఖున అంటే వ్యవసాయ యోగ్యంగా అనే భూములు అంటే ఇల్లు లేదా ఖాళీలు ప్లస్ రియల్ ఎస్టేట్ లేఅవుట్స్ లేదా పౌల్ట్రీ ఫార్మ్స్ ప్రభుత్వ భూములు ఏమైనా ఉన్నాయి ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ విలేజ్లో ఐదు ఎకరాల రెండు గుంటలు ఐడెంటిఫై చే చేయడం జరిగింది దానికి సంబంధించిన లిస్ట్ నేను చదువుతున్నాను నాశెట్టి గుచ్చబ రాజన్న ఇది సగం పవర్ దీనికి సంబంధించి పది గుంటలు ఉంది ఎం సాంబయ్య బాబయ్య ఇది కౌశేట్ ఉంది దీనికి సంబంధించి రెండు గుట్టలు పెరుమన్న నడిపి గంగారం గజారం ఇది మన పెద్దమ్మ గుడి ఆల్రెడీ పట్టా ఉంది దాంట్లో గుడి ఉంది కాబట్టి అది దానికి సంబంధించి ఒకే కరము ముత్తనూరులో సీతారాం నర్సయ్య అది కూడా మన పశువుల గడి పెద్దమ్మ గుడి దాని తాలూకా రెండు రెండెకరాల ఇరవై గుట్టలు ఇంకోటి ఏషాల మహేందర్ సాయన్న అది నాలుగు గుట్టలు ఈ ఇల్లు ఇప్పుడు నేను జరిగే ఇళ్ల ఇళ్ళ స్థలాలు అంటే పట్టా ఉండి అక్కడ ఇల్లు కట్టుకున్నాయి అవి దానికి సంబంధించి గోదావరి చిన్న గంగారం పోషెట్టి రెండు గుంటలు దుంపల గంగాధర్ సాయలు నాలుగు గుంటలు రాంపురం లింబయ్య చిన్ననర్సయ్య ఒక గుంట రాంపురం బాలయ్య పెద్ద గంగారం నాలుగు గుంటలు వకీల్ శ్రీనివాస్ చిన్నలింగన్న ఎనిమిది గుంటలు అక్క పెద్ద గంగాధర్ గంగారం మూడు గుంటలు అక్క అక్క పెద్ద గంగారం పెద్ద గంగారం అది ఇవన్నీ ఇళ్ళ సైజ్ రాంపురం శ్రీనివాస్ రాములు రెండు గుంటలు తోట శివయ్య తోట నర్సయ్య ఐదు గుంటలు తోట మైత తోట శ్రీకాంత్ రెండు గుంటలు తోట గణపతి సన్ ఆఫ్ గంగారాం రెండు గుంటలు తోట మహిత వైభవ్ శ్రీకాంత్ నాలుగు గుంటలు తోట అన్నపూర్ణ గణపతి నాలుగు గుంటలు తోట సవిత పూశెట్టి ఒక గుంట ఈ పంతొమ్మిది మందికి సంబంధించింది మేము గుర్తించడం జరిగింది ఇవి అందరికీ అంగీకరమైన మొత్తం మీకు లిస్టు చదివాము నూట నాలుగు మంది ఉన్నాయి ఈ నూట నాలుగు మంది కూడా ఈ గ్రామంలో ఎలిజిబిలిటీ వచ్చేది అందరికీ వస్తారు ఎవరికైనా ఇందులో రాని వాళ్ళు ఇందాక మన ఎక్స్ సర్పంచ్ గారు చెప్పారు వాళ్ళు భూమి అమ్ముకున్నారు వాళ్ళ పేరు రాలేదన్నారు అట్లాంటి వాళ్ళు ఒకరిద్దరు ఎవరైనా ఉంటే వాళ్ళు కొత్త దరఖాస్తులు ఇవ్వవచ్చు ఓకే ఇది అందరూ కూడా మీ మీరు అందరూ ఆమోదం తెలిపినట్లుగా భావిస్తూ ఈ కూడా క్లోజ్ చేయాలని సార్ అందరికీ రేషన్ కార్డ్స్ వస్తాయి ఎవరైనా ఇందాక ఈ లిస్టులో చదివినప్పుడు వాళ్ళ పేరు లేకపోతే ఇప్పుడు కొత్త కార్డ్స్ ఇవ్వండి ఓకే ఇది నిరంతర ప్రక్రియ రేషన్ కార్డు ఎలిజిబిలిటీ వాళ్ళకి ఎప్పుడు అందిస్తూనే ఉంటాం కాబట్టి తప్పటిలో ఎవరు టెన్షన్ పడస్తారు కాబట్టి రేషన్ కార్డ్స్ కూడా మీ ఆమోదంతో ఇది క్లోజ్ చేస్తున్నాం నెక్స్ట్ ఆత్మీయ భరోసా మొత్తం మనకి మీ సేవాలో నూట అరవై ఐదు మంది అప్లై చేసుకున్నారు దాంట్లో ఆల్రెడీ ఎంక్వైరీ జరిగి పంతొమ్మిది మందికి అప్లై చే యాక్సెప్ట్ చేసినాం ఇంకా మిగతా వాళ్ళకి ఎంక్వైరీ నడుస్తుంది ఆ ఎంక్వైరీ చేసిన తర్వాత అది అది చేస్తాం కాకుండా ఇంకొక మనకి ప్రజాపాలనలో గ్రామ సభకు విచ్చేసిన ఆర్డివో గారు మరియు మండల స్పెషల్ ఆఫీసర్ మండల అధికారులు సెక్రటరీ గారు గ్రామస్తులందరికీ నమస్కారాలు సో మీరు అంటే మార్నింగ్ నుంచి మీకు గ్రామ సభ జరుగుతుంది సో మీకు అర్థమయ్యే ఉంటది సో ఇప్పుడు ఏదైతే నాలుగు స్కీమ్స్ అంటే రైతు భరోసా కావచ్చు సో రైతు భరోసాలో ముఖ్యంగా ఏమంటే చాలా ప్లేసెస్లో కూడా అదే విధంగా లేఅవుట్ వేసినా కూడా అపార్ట్మెంట్స్ ఉన్న ల్యాండ్స్ కూడా రైతు భరోసా అనేది పడుతుంది ఉద్దేశంతో మనకి ఓన్లీ పంట పొలాలకే రైతు భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో మనకి లాస్ట్ నాలుగు రోజులు సర్వే చేశారు సో ఆ సర్వే ప్రకారంగా ఏవైతే పంట పొలాలు లేని భూములు ఉన్నాయో వాటికి కాకుండా పంట వేసుకున్న అన్ని భూములు కూడా మనకి ఇప్పుడు మీకు గ్రామ సభలో చదివిన లిస్టులో ఉన్నవి తీసేసి రిమైనింగ్ మొత్తం మీ మండల్ ల్యాండ్స్కి రైతు భరోసా అనేది పడుతుంది అదేవిధంగా రేషన్ కార్డులు కూడా ఇప్పుడు కొన్ని రేషన్ కార్డులు ఏవైతే వెరిఫికేషన్ అయ్యాయో ఈరోజు అప్రూవల్ అయ్యాయో సో అవి కాకుండా మీ గ్రామంలో ఎవరైనా రేషన్ కార్డులు లేవు ఇంకా మాకు రాలేదు కొత్తగా మెంబర్ని యాడ్ చేసుకోవాలి లేదు మా ఫాదర్ ఫ్యామిలీలో మేము ఉన్నాము మెంబర్స్గా మాకు కొత్త రేషన్ కార్డు అంటే స్ప్లిక్ చేసి ఇవ్వాలి ఆల్రెడీ మీరు మీ పేరెంట్స్ తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉన్నా కూడా కొత్తగా మ్యారేజ్ అయింది కొత్తగా కార్డు కావాలన్నా కూడా అప్లై చేసుకోవచ్చు సో ఇప్పుడు మనకి ఏదైతే ఈ గ్రామ సభ జరుగుతుందో ఈ గ్రామ సభలో ఇప్పుడు అప్లికేషన్స్ తీసుకుంటారు అదే విధంగా గ్రామ సభ అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ చాలామంది రాకపోయి ఉంటారు వేరే పనులకు వెళ్ళి ఉంటారు మనకి